100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
కథల్లో మనము వచ్చిన గెస్ట్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఎంతమంది స్టార్స్తో వర్క్ చేశారు. మరి ఆ రోజుల్లో ఉన్న ఆ అనుభవాలు కానీ ఈరోజు మన తెరవెనుక కథలలో కూడా మాట్లాడుకుందాం. సార్తో మాట్లాడేద్దాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్? మరి ఇలా అద్భుతంగా సాగుతున్న దాంట్లో మరి ఎన్టీఆర్ గారికి దగ్గరికి షిఫ్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి?
రీజన్ ఏంటంటే ఈ డివిఎస్ దీని తర్వాత సినిమాలు తీలే, ఏది ప్రణయగీతం లాస్ట్ పిక్చర్ విత్ సాంబశివరావు గారు.
హుహు. హ్మ్.
ఇంకా హిందీ సినిమా తీశారు వాళ్ళు, ఇన్సాఫ్ కా తరాజు, ఇంకేదో సమ్ పిక్చర్స్, న్యాయం కావాలి హిందీ వర్షను, ఇంకా కొన్ని హిందీ సినిమాలకు వెళ్ళారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ హిందీ నాకు రాదు కదా, ఇంకా అప్పుడు గత్యంతరం లేదు.
ఆ! ఓకే.
గత్యంతరం లేక నేను ఇక ఎక్కడ వెతుక్కోగా ఉంటున్నప్పుడు నాకు మా ఊరు ఒక ప్రొడ్యూసర్ ఆయన వచ్చాడు, నాకు డైరెక్షన్ ఇస్తాను.
హ్మ్.
ఇది జంప్ చేశాం మధ్యలో చాలా సినిమాలు, ఇంకోసారి చెప్తా వాటి గురించి. ప్రతి సినిమాకు ఒక అనుభవం ఉంది, జీవన్ జ్యోతి నుంచి ప్రణయగీతం వరకు ఉంది.
హుహు.
అది మరోసారి ఇంకో దాంట్లో మాట్లాడుకుందాం.
Okay sir.
ఇప్పుడు మీకు ఒక బ్రీఫ్ చెప్తా మొత్తం మీద.
ఓకే.
నేను అలాగా ఐడియల్గా ఉంటున్నప్పుడు ఒక డైరెక్షన్ వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
ఆ పిక్చర్ పేరు ఏంటంటే తొలిపొద్దు అనే సినిమా వచ్చింది.
ఆ!
డైరెక్షన్ వస్తే అది ఆ ప్రొడ్యూసర్ నా దగ్గరికి వచ్చి రికార్డింగ్ అన్నీ చేద్దాము, థియేటర్కి వెళ్ళి చూద్దాం పదా అన్నాడు.
హ్మ్.
స్టోరీ డిస్కషన్ అయిపోయింది 1 మంత్. నాకు డైరెక్షన్ ఫస్ట్ టైం అది.
ఓకే.
1 మంత్ అయిన తర్వాత ఇద్దరం విజయ గార్డెన్స్ అని ఉండేది థియేటర్, ఫేమస్ అక్కడ.
హ్మ్.
అన్ని సినిమాలు కొన్ని వేల సినిమాలు తీశారు దాంట్లో.
హుహు.
విజయ గార్డెన్స్కి వెళ్ళాం, వడపల్లిలో ఉంది. ఆయన నేను అక్కడ ఎన్టీఆర్ గారు కూర్చోన్నారు. అక్కడ బ్రహ్మంగారి చరిత్ర జరుగుతుంది, రికార్డింగ్ జరుగుతుంది అక్కడ.
హ్మ్. ఆహా! హ్మ్.
ఇది ఒక బాగుంటుంది, థ్రిల్గా ఉంటుంది. ఇది నేను ఆడికి వెళ్ళాను, నేను తెలుసు ఆయనకి, ఎందుకంటే డివిఎస్ రాజు గారు ఆయన ఫ్రెండ్, డివిఎస్ రాజు గారు ఎన్టీఆర్ గారు ఫ్రెండ్.
హ్మ్.
రాజు గారు ఆయన ఎక్కడికి వచ్చినప్పుడు నేను కలిశాను. ఆయన పని ఏమైనా చెప్తే కూడా ఇంటికి వెళ్ళి ఏమైనా ఇచ్చిరా అంటే ఇచ్చి వచ్చేవాడు నేను, ఫైల్స్ కానీ ఇంకేమైనా సంథింగ్ ఉంటే.
ఓకే. ఓకే.
అటువంటి బట్టి నాకు తెలుసు నేను ఎవరనేది.
హ్మ్.
నేను డివిఎస్లో చేస్తానని పెద్ద ఆయన గారికి తెలుసు, అంటే పెద్ద ఆయన పిలిచేవాడు మేము ఎన్టీఆర్ని. అప్పుడు నేను ప్రొడ్యూసర్ వెళ్ళాం విజయ గార్డెన్స్కి.
హ్మ్.
మా ప్రొడ్యూసర్ భయపడిపోయి బయట నిలబడ్డాడు దూరంగా.
హ్మ్.
నేను వరండాలో కూర్చున్నాడు ఎన్టీఆర్ గారు. థియేటర్ బయట ఒక వరండా ఉంటుంది పెద్దది, దానిలో ఒక పేమ కుర్చీలో కూర్చున్నారు ఆయన అక్కడే.
అవునవును.
నేను వెళ్ళా దగ్గరికి వెళ్ళి, నమస్కారం సార్ అన్నా. ఏం రాజుగారు ఎలా వచ్చారు అన్నాడు.
హ్మ్.
ఊరిని మిమ్మల్ని కలవాలని వచ్చాను సార్ అన్నా. అంటే డైరెక్షన్ చేస్తున్నాను ఏం చెప్పడానికి దమ్ము ధైర్యం చాలా నాకు, ఊరికే మిమ్మల్ని కలుద్దామని వచ్చాను సార్.
ఏం చెప్పండి. ఆ!
ఏం చేస్తున్నారు ఇప్పుడు అన్నారు. ఏం చేయట్లేదు సార్, ఖాళీగా ఉన్నాను సార్ అన్నా. మీ డివిఎస్ వారు ఏం చేయట్లేదా?
హ్మ్.
ఇప్పుడు చేయట్లేదు, హిందీ చేస్తున్నారు సార్. నాకు హిందీ రాదు కదా, నేను చేయట్లేదు సార్, నేను ఊరికి వెళ్దాం అనుకుంటున్నాను, ఆయన మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చాను సార్. ఓకే, మా దగ్గర పని చేస్తారా అన్నారు.
హ్మ్.
అంటే అప్పటికి దైవికంగా ఆయన దగ్గర ఒక గ్యాప్ ఉంది, ఒక సీనియర్ అసోసియేట్ కావాలి ఆయనకి, అటువంటి గ్యాప్ ఉంది అక్కడ.
ఆహా! గ్యాప్ ఉంది.
ఎందుకంటే ప్రసాద్ చేస్తున్నాడు, నందమూరి సత్యప్రసాద్.
హ్మ్.
ఈ ప్రసాద్ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ అప్పటికి.
హుహు.
డైరెక్షన్ డిపార్ట్మెంట్ చేసి పర్సనల్ ఎగ్జిక్యూటివ్గా మారాడు. ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్కి ఎవరు లేరు, నేను కావాలి, ఒక మనిషి కావాలి.
హ్మ్. హ్మ్.
అటువంటి సందర్భంలో నేను వెళ్ళాను.
ఓకే.
వెళ్తే చేస్తాను సార్ అన్నాను. సరే ఓకే, సాయంత్రం 4 గంటలకు ఆఫీస్కి రండి మాట్లాడదాం. సరే సార్ అన్నాను. వాళ్ళ ఆఫీస్ ఎక్కడ ఉంది? బజలా రోడ్లో ఉంది. దాసనాడు చెప్పా కదా, ఫస్ట్ చూడడానికి వెళ్ళా కదా, అక్కడ ఉంది.
హ్మ్.
ఇప్పుడు కూడా ఉంది ఆ ఇల్లు.
ఓకే.
ఆయన అక్కడికి వెళ్ళాలి. 4 o'clock వెళ్ళాల్సిందే, నేను 4:05కి వెళ్ళా.
ఆ!
4 గంటల 5 నిమిషాలు బస్సు ఎక్కి వెళ్ళా. ఏమి mister Raju, why do waste my time? సరే సార్, 4 నిమిషాలు ఎందుకు లేట్గా వచ్చింది, ఎందుకు వచ్చావు? బస్సు దొరకలేదు sir. I don't want reasons, నువ్వు చెప్తే నిలబెట్టుకోవాలి మాట, లేకపోతే రావద్దు నువ్వు, you don't waste others time అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే సార్, ఇంక రేపు నుంచి కరెక్ట్గా వస్తా సార్ అన్న. మీ డివిఎస్ సంస్థలో లాగా రాజభోగాలు ఇక్కడ జరగవు అన్నా.
<laughs> హ్మ్.
సరే సార్. అంటే మా డివిఎస్లో ఎలా ఉంటుందంటే టిఫిన్ అంటే 6 రకాలు, ఇడ్లీ, వడ, పూరి, దోశ, పొంగల్ ఉంటాయి.
ఆ! ఓకే. హ్మ్.
భోజనంలో ఇంకా అన్ని రకాలు ఎన్ని కావాలంటే అన్ని, సాయంత్రం కూడా అన్నీ ఉంటాయి. అట్లా ఉంటాయి మా అక్కడ. అందుకని ఈయన తెలుసు కదా, అట్లా ఉండవు అన్నారు.
హ్మ్.
పర్లేదు సార్ అన్నారు. మేము అసోసియేట్ డైరెక్టరు, మేము ఆ పని చేయము ఈ పని చేయము అనకూడదు.
హ్మ్.
మేము ఒక గుంత పట్టుకుంటే మీరు ఒక గుంత, ఎగ్జాక్ట్ వర్డ్స్ యూజ్ చేస్తున్నాం, మేము ఒక గుంత పట్టుకుంటే మీరు ఒక గుంత పట్టుకోవాలి అన్నాడు.
ఓకే. హుహు.
అట్లా పట్టుకుంటాం సార్ అన్న. ఎవరి కోసం పట్టుకుంటావు? నా కోసం పట్టుకుంటావా? నీ భవిష్యత్తు కోసం పట్టుకోవాలి. ప్రతి పని తెలియాలండి డైరెక్టర్ అంటే.
హ్మ్.
ఒక పని నేర్చుకొని చాలు అనుకుంటే కుదరదు. అందరూ ఎవడెవడు ఏం చేస్తున్నా అన్ని పనులు నువ్వు చేయాలి. అప్పుడు దానిలో సాధక బాధకాలు తెలుస్తాయి, వాడిని నువ్వు కంట్రోల్ చేయగలుగుతావు.
అవును. హ్మ్.
ఏమి తెలియకుండా ఏం చేస్తావు?
యాహ్!
సరే సార్, సరే అయితే ఓకే, శాలరీ ఎంత తీసుకున్నావు అక్కడ అన్నారు. అంటే చెప్పొచ్చో లేదో తెలియదు, ఒక అమౌంట్ తీసుకుంటాను సార్ అని చెప్పాను. అమౌంట్ కాదు, చిన్నదే, తక్కువ అమౌంటే.
యాహ్!
అప్పుడు 400, 600, 700 నుంచి 1000 రూపాయలకి వచ్చిన డివిఎస్లో.
హ్మ్.
ఆయనకి అదే చెప్పాను, సార్ నెలకు ఇప్పుడు ఫ్యామిలీతో ఉన్నాను సార్, పెళ్ళయింది 80లో నాకు, ఇప్పుడు ఫ్యామిలీతో ఉన్నాను, అందుకని ఇప్పుడు 1000 రూపాయలు డివిఎస్లో ఇచ్చారు, ఇప్పుడు ఎక్కువ కావాలి సార్ అన్నాను.
హ్మ్.
ఇక్కడ బేరాలు ఏముండవు, మీ డివిఎస్లో అంత ఇస్తాం, మేము అంత ఇస్తాం.
హ్మ్.
సరే సార్, ఇంటికి వెళ్ళి మంచి రోజు చూసి వస్తాను సార్ అన్న. మంచి రోజు ఏమిటండి, మమ్మల్ని కలిసారు కదా, ఎంతకంటే మంచి రోజు ఏమిటి, రండి పోదాం, రికార్డింగ్ అయిపోయింది, ఎక్కడ కారు ఎక్కండి,
<laughs> రండి బండెక్కండి అన్నట్టు.
మమ్మల్ని కలిసారు కదా, ఎంతకంటే మంచి రోజు ఏమిటి, ఎక్కండి కారు.
ఆ! హ్మ్.
ఆయన కారులో వెళ్ళా వాళ్ళ ఇంటికి, మోబ్రిస్ రోడ్డు, చోళా హోటల్ వెనకాల ఉంది హోటల్ ఇల్లు, ఆడికి వెళ్ళాను.
హుహు. ఓకే.
షూటింగ్ అవుతుంది ఆల్రెడీ, షూటింగ్ స్టార్ట్ అయింది, బ్రహ్మంగారి చరిత్ర. ఆ రోజు పాట జరుగుతుంది, అంటే ఇది క్లియర్గా ఉంటుంది విజన్ అని చెప్తున్నా.
ఓకే.
పాట ఏం జరుగుతుంది, చెప్పలేదంటనకపోయారు నా మాట వినక తప్పుదారి నడిచిపోయారు, మగవారి పెత్తనం దిగజారిపోయేను మగువలే రాజ్యాలు ఏలేరయ్యా.
హ్మ్.
ఇది జరుగుతుంది, ఎగ్జాక్ట్ ఇది జరుగుతుంది, పాట జరుగుతుంది.
హ్మ్. ఓకే.
నేను డైరెక్ట్గా ఎంట్రీ కదా, వెనక ఏం అపాయింట్మెంట్ అయినా ఏమి ఉండవు అక్కడ, వెళ్ళటమే.
ఏం లేదు డైరెక్ట్.
వెళ్ళి షూటింగ్కి డైరెక్ట్గా వెళ్ళా. వెళ్ళిన వెంటనే షూటింగ్ చూడగానే సార్ అన్న, ఏమైంది అన్నాడు. అది బాగాలేదు సార్, అంతంత హై సొసైటీ లేడీస్ మీటింగ్ చెప్తూ పాట పాడుతుంటే అక్కడ కింద టేబుల్ బాగాలేదు సార్, క్లాత్ లేకుండా.
హ్మ్.
మరి మీరు తెప్పించారా అన్నాడు. నేను ఇప్పుడే ఇప్పుడే సార్. ఏ ప్రసాద్ రారా అన్నాడు.
హ్మ్.
ప్రసాద్ వచ్చాడు. రే నా టేబుల్ మీద పెద్ద టవల్ తీసురా. ఆయన టేబుల్ పెద్ద ఉంది, మొత్తం టేబుల్ సరిపోయి అది వేశారు దాని మీద.
హ్మ్.
అప్పుడు తీశారు. అంటే మన మీద ఒక ఇంప్రెషన్ కలిగింది, ఓ ఈ కుర్రోడికి అబ్జర్వేషన్ ఉంది, పని మీద ధ్యాస ఉంది అని తెలిసింది.
యాహ్! యాహ్!
అలాగా ఒక 4-5 రోజులు షూటింగ్ అయింది.
హ్మ్.
ఆయన తర్వాత రాజుగారు మీరు ఇంటికి వెళ్ళిపోండి, నెక్స్ట్ మా అంటే అప్పుడు 25, 26 అట్లా వచ్చింది డేట్స్.
హ్మ్. హుహు.
మనం ఊటీ వెళ్తున్నాం మన ఇద్దరం, అక్కడ డిస్కస్ చేద్దాం కదా నెక్స్ట్ పిక్చర్, మన పిక్చర్ డిస్కస్ చేద్దాం అన్నారు.
హ్మ్. ఓకే.
సరే సార్ ఊరికి వెళ్ళొస్తాను సార్, ఎప్పుడు రావాలంటే 3 రోజులు టైం ఇచ్చారు నాకు, ఒక సోమవారం ఏదో రమ్మని చెప్పారు.
హ్మ్.
సరే అని ఊరికి వెళ్ళి మళ్ళీ వచ్చాను. వచ్చేప్పటికి ఆల్రెడీ అందరూ స్టేషన్కి వెళ్ళిపోయారు, ట్రైన్లోనే పోవాలి అప్పుడు.
హుహుహు.
ఏం ఎక్స్ప్రెస్ కోయంబత్తూరు వరకు పోతుంది, ఆ క్వశ్చన్ ఎక్స్ప్రెస్ అనుకుంటాను.
హుహు.
కోయంబత్తూరు వరకు వెళ్తే అక్కడి నుంచి కార్లు వస్తాయి మాకు. అది ప్లాన్, ఊటీ వెళ్ళాలి షూటింగ్కి.
హ్మ్.
రాఘవేంద్రరావు గారి పిక్చర్ జస్టిస్ చౌదరి, దాని షూటింగ్కి మా డిస్కషన్.
ఓహ్! హుహు.
షూటింగ్ వాళ్ళది, ఎన్టీఆర్ వెళ్తున్నారు, నేను పక్కన వెళ్తే మా చండశాసనుడి picture discussion, Story డిస్కషన్కి పిలిచారు నన్ను.
okay. హ్మ్.
అప్పుడు అదే ఫస్ట్ పిక్చర్ ఆయనకి, ఎవరికి, పరుచూరి బ్రదర్స్,
ఓహ్! ఈ చండశాసనుడు.
అదే ఫస్ట్ పిక్చర్ అది.
ఆహా!
నేను దానికి అప్పుడు కో అసిస్టెంట్ డైరెక్టర్ నేను.
హ్మ్.
సరే వెళ్ళాము. ఆయన ముందు ఏసీ ఉంటుందిగా సార్, నేను మామూలు 3 టైర్లో నేను ఎక్కాను.
హ్మ్.
ఎక్కిన కోయంబత్తూరు దిగ్గానే ఎన్టీఆర్ గారు అక్కడ ఆగి ఉన్నారు నా కోసం.
హుహుహు.
నేను రాగానే రాజుగారు రండి వెళ్దాం, మీకోసం ఆగాం. దిగాం, బయటకు వచ్చాం.
హ్మ్.
స్టేషన్ బయట కార్లు పెట్టిన వరుసగా జస్టిస్ చౌదరి ప్రొడ్యూసర్ టి త్రివిక్రమరావు గారు, వీళ్ళ తమ్ముడు కాదు, ఎన్టీఆర్ తమ్ముడు ఎన్ త్రివిక్రమరావు కదా, ఈ ప్రొడ్యూసర్ పేరు టి త్రివిక్రమరావు గారు.
హ్మ్. అవును. ఓకే. ఓకే.
ఆయన వచ్చి నా దగ్గరికి, రాజుగారు మీరు రండి, మీ కార్లో వెళ్దాం, మన బృందావన్ హోటల్కి వెళ్దాం.
హ్మ్.
ఆయన వేరే సూట్ అయింది. అంటే సరే అని నేను పోబోతున్నా. రాజుగారు ఆగండి అన్నాడు పెద్ద.
హ్మ్.
అమ్మ నుంచున్నా. ఏమండి అవసరం లేదు, వారు మాతోనే వస్తారు
హుహు.
అన్నాడు. సరే సార్ అని ఆయనతో ఏదో రమ్మన్నాడు పని ఉంది అనుకున్నాను. ఆయన కారులో ఎక్కాను.
హ్మ్.
ఊటీ వెళ్ళాలి పైకి. ఎప్పుడు రాత్రి పూట, అది రాత్రి 11 ఎంతో అయింది, 11 అయింది రాత్రి అక్కడ వెళ్ళేప్పటికి.
హ్మ్.
11, 11:30 అయింది. ఎక్కడ? కోయంబత్తూరు వెళ్ళేప్పటికి.
కోయంబత్తూర్.
కోయంబత్తూరు నుంచి మేము ఊటీ వెళ్ళాలి. ఊటీ కొండల మీద దాదాపు 35 కిలోమీటర్లు ఎక్కాలి కదా కారు, టర్నింగ్లు కలిపి అన్నీ వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు దారిలో ఒక 3 రౌండ్లు కొట్టగానే ఆయన నిద్రపోయారు ఎన్టీఆర్.
హ్మ్.
డ్రైవరు టీ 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 అన్నాడు నాతోటి.
హ్మ్.
నాకు భయం అంటున్నా, అసలు ఇప్పుడే వచ్చాను నాకు భయం, ఆయన చూస్తే వద్దు నేను చెప్పలేను. ముందు కూర్చున్నాం ఇద్దరు, డ్రైవర్ పక్కన నేను, వెనకాల NTR.
ఆ! ఆ!
అంటుంటే వాడు ఇల్లారును డ్రైవరు తమిళ ఆయన ఆపేశాడు. సగం దూరం పోయిన తర్వాత టీకి పోయాడు. ఈయన కళ్ళు తెరిచాడు NTR.
హ్మ్.
అంటే ఆ రోజు హీరోలు పోజు లేకుండా ఎంత సింపుల్గా ఎలా ఉండేవాళ్ళు చెప్తున్నా.
ఓకే.
ఆయన కళ్ళు తెరిచారు NTR.
హ్మ్.
రాజుగారు ఏమిటి సార్, డ్రైవర్ టీకి వెళ్ళాడు సార్, మీరు కూడా వెళ్తారా?
హ్మ్.
వెళ్ళండి, వెళ్ళిపోయింది. నాకు వద్దు సార్ అన్న. 5 నిమిషాలు తాగి అతను వచ్చాడు. వచ్చి కూర్చున్నాడు. మళ్ళీ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇక కొంచెం వెళ్ళాం పైకి. కొంచెం ఇప్పుడు మొత్తం అరౌండ్ ఒక టైంలో వెళ్ళాం. ఒక 2 గంటలు పట్టింది జర్నీ కదా, టైం పట్టింది.
హ్మ్.
అక్కడ ఎక్కాం, దిగాం. అక్కడ దిగగానే సవాయ్ హోటల్ అని ఉంది.
హ్మ్.
సవాయ్ హోటల్ అనేది పెద్ద హోటల్, చాలా స్టార్ హోటల్ లాంటిది.
Star hotel. ఆ!
అక్కడికి వెళ్ళాం ఫస్ట్.
హ్మ్.
అక్కడ మళ్ళీ తిరుకుమారావు వచ్చి, రాజుగారు రండి బృందావనం హోటల్కి వెళ్దాం అన్నాడు.
హ్మ్.
మళ్ళీ NTR అక్కర్లేదండి, వారు మాతోనే ఉంటారు అన్నాడు.
హుహుహు.
మాతో అంటే నేను, సార్ వద్దు సార్, నేను వెళ్ళిపోతాను సార్ అన్నా. ఏమి అన్నాడు. కాదు సార్, మీకు ఇబ్బంది కాదు సార్, నేనుంటే నేను వెళ్ళిపోతాను సార్. పో లోపలికి ముందు,
<laughs> మరో మాట లేదు.
పో లోపలికి అంటే ఇక నాకు మూడోది ఉండకూడదు.
ఆ!
ఎన్టీఆర్తో ఒకటి చెప్తా, ఒక మేనరిజం చెప్తా, మీరు అనకూడదు, మీరంటే మీకు కోపం వస్తుంది.
యాహ్!
కానీ ఎవరో సమ్ ఎక్స్ వచ్చాడు ఒక అబ్బాయి, నమస్కారం సార్ అన్నాడు.
హ్మ్.
నమస్కారం బ్రదర్, రండి దయచేసి కూర్చోండి అంటాడు. పర్లేదు సార్ అంటారు మీరు. కూర్చో అంటాడు. మళ్ళీ పర్లేదు సార్ అనుకో, ఒక భూత మాట పెడతారు, ఒక భూత కూర్చోరా అంటే ఇచ్చిన మర్యాద పెద్దవాళ్ళు కాపాడుకోవాలి అనేది ఆయన ప్రిన్సిపల్ అన్నమాట.
హ్మ్.
ఫస్ట్ ఎవరినైనా చిన్నపిల్లల్ని కూడా ఏమండి దయచేయండి కూర్చోండి అంటాడు ఆయన.
హ్మ్.
సెకండ్ టైం కూర్చో అంటాడు. అప్పుడు వినకపోతే మూడోసారి చెడ్డ మాటలు అంటాడు, తిట్టి కూర్చోరా అంటారు.
హ్మ్. ఓకే.
ఇది ఉంది ఆయన లెక్క. ఆ బూత్ మాట చెప్పకూడదు ఇప్పుడు, అది బాగుండదు అన్న.
హుహుహు. ఓకే. ఓకే.
అయితే నేను ఎప్పుడు ఆ స్టేజ్ తెచ్చుకోవాలి, 2 స్టేజ్లు దాటి పోలే.
ఆహా!
లోపల ఆయన చెప్తే కూర్చోవడమే, మనకు అనవసరం.
అంతే.
అది కింద కూర్చోమని కూర్చోవడమే, మాట్లాడకూడదు, ఎదురు చెప్పకూడదు, అలా ఉంటుంది.
హ్మ్.
ఆయనకి నేను ఎందుకు నచ్చానంటే డిసిప్లిన్, ఆయనతో సమానమైన డిసిప్లిన్ మెయింటైన్ చేసేవాడిని. ఆ ఏ తప్పున్నా ఆయన చెప్పేసేవాడిని, ఈ బాగాలేదు సార్ అని చెప్పేసేవాడిని.
హ్మ్.
అట్లా ఎవరు చెప్పలేరు. NTR దగ్గర పనిచేసిన కోడైరెక్టర్లు అందరిలోనూ ఆయన తప్పు చెప్పేవాడు ఒక్కడు కూడా లేడు.
హ్మ్.
నోవర్, ఎవ్వరు అసలు చెప్పరు, భయం.
అవును.
ఏం చెప్తే ఓకే, నేను ఒప్పుకున్నాను కాదు, అది తప్పు సార్, ఏం బాగాలేదు సార్ అనేవాడిని.
హ్మ్.
ఓన్ని దుంపదగా బాగాలేదు చెప్పాలి కదా మాకు అనేవాడు. చెప్తే మీరు వింటే కదా అనేవాడిని, అందరి ముందు అనేవాడిని. అప్పుడు నాదెండ్ల భాస్కరరావు, ఉపేంద్ర వాళ్ళు ఉండేవాడు ఇక్కడికి వచ్చినప్పుడు 83లో పెట్టాం కదా పార్టీ పెట్టినప్పుడు, పెడితే వాళ్ళకి చెప్పేవాడు ఆయన, బ్రదర్ భాస్కరరావు ఇండస్ట్రీ మొత్తం మేము చెప్తే వింటారండి, ఇతనికి మేముంటే లెక్కలేదు, ఎదురు చెప్తాడు మాటలు నాకు అనేవాడు ఆయన.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
అంటే అలా ఉండేవాడు. అంటే మనకేం భయం, తప్పు చేయట్లేదు, పని సిన్సియర్గా చేస్తున్నాం ఎందుకంటే ఆయన నేను చాలాసార్లు ఒకసారి ఆయన తిట్టాడు నన్ను, రాజుగారు ఏంటి మీరు చేసే పనులు మాకు నచ్చట్లేదు, కోపం వస్తుంది మీ మీద అన్నారు.
అంతేగా. హ్మ్. హ్మ్.
కోపం వస్తే ఏం చేయమంటారు సార్, వెళ్ళమంటే వెళ్ళిపోతా.
అన్నాను. బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతాను. ఊరిని దుంపదేగా, నువ్వు పోతే ఎవరు చేస్తారు పని, కూర్చో అంటే నా మీద ఎంత ప్రేమ చూడండి.
ఆ!
దానికి కొడుకుల కంటే బాగా చూశాను.
ఎన్టీఆర్ గారితో ఎన్ని సంవత్సరాలు సార్?
3 ఏళ్ళు ఉన్నారు.
ఓ 3 ఏళ్ళు ఉన్నారు.
ఆ రాజకీయాల్లోకి వెళ్ళే వరకు ఉన్నా.
83 వరకా? 83 వరకు.
ఆ రాజకీయాల్లో 83, 84, 85, 86, 87, 90లో కూడా కలిసి ఆయన అన్నెవరు అనంతకాలం కలుస్తూనే ఉన్నా.
హుహు. మరి తర్వాత మరి ఎన్టీఆర్ గారి
కలిసేవాడిని. సీఎంగా ఉన్నప్పుడు నేను ఊరిక నా పని మీద మన పిక్చర్ గురించి.
హ్మ్. ఆ! కలవడం ఓకే.
ఇప్పుడు టైం అయిందా తర్వాత ఇక మధ్యలో వదిలేద్దాం.
తర్వాత వర్క్ చేయడం అట్లా? హ్మ్. హ్మ్.
రాజకీయాలు ఎన్ని ఎవరెవరితో ఏం మాట్లాడింది అవి కూడా తెలుసు నాకు.
హుహు.
ఎవరికి తెలియని రహస్యాలు నాకు తెలుసు.
ఓహ్!
రాజకీయాల్లో భాస్కరరావుతో ఎలా మాట్లాడేవారు, ఉపేంద్రతో ఎలా మాట్లాడేవాళ్ళు, మిగతా వాళ్ళు ఆయన తెలుసు నాకు. అవి ఇప్పుడు వద్దు, ఇంకోసారి ఇంకో మీటింగ్ పెట్టుకోండి దానికి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఏం చెప్తాను, నా విషయం చెప్తా. నాకు ఎన్టీఆర్కి మధ్య ఉన్న రిలేషన్ మాత్రం చెప్తా.
ఓకే.
నేను కబీర్ దాస్ పిక్చర్ వచ్చింది డైరెక్షన్ నాకు తర్వాత కాలంలో.
హ్మ్.
అక్కడ ఒకటి మర్చిపోయా, ఇది ఫిల్ చేయాలి.
హ్మ్.
అక్కడ ప్రొడ్యూసర్ వెళ్ళిపోయాడు కదా, ఆ ప్రొడ్యూసర్కి ఏం చెప్పానంటే ఫస్ట్ డైరెక్షన్ వచ్చినప్పుడు బ్రహ్మగారి థియేటర్కి ముందు ఆయనకి ఏం చెప్పానంటే, నేను మీ పిక్చర్ చేయను, మీరు ఎవరికైనా ఇచ్చుకోండి డైరెక్షన్, నాకు అక్కర్లే, ఎన్టీఆర్ దగ్గర చేయడమే నాకు ముఖ్యం, నాకు అక్కర్లే, మీరు కనుక ఓపికంటే నేను చేసిన దాకా ఉండండి, ఇది అయిపోయింది దాకా ఉంటే ఎన్టీఆర్ దగ్గర విశ్వనాథ్ గారు దగ్గర ఆయనతో మేము పిక్చర్ ఇచ్చామని మీకు మంచి పేరు వస్తుంది, మీరు ఉండలేకపోతే ఎవరిని ఇచ్చుకోండి, నాకు అవసరం లేదు.
హ్మ్. అంతేలెండి. హ్మ్. హ్మ్.
ఆ పిక్చర్ పిసి రెడ్డి గారికి ఇచ్చారు వాళ్ళు, అది
ఓకే. ఏం పేరు సార్ సినిమా పేరు?
తొలిపొద్దు
'తొలిపొద్దు.' ఓకే.
ఆయనకి ఇచ్చారు. అది నాకు ఆయన రావాల్సిన పిక్చర్ నాకు వచ్చింది.
హుహు. హ్మ్.
ఆయన రావాల్సింది ఏంటి, నా పిక్చర్ కబీర్ దాస్, నా పిక్చర్ నేను డైరెక్షన్ చేసిన పిక్చరు.
హ్మ్. అది మీకొచ్చింది.
ఆ పేరు కాదు, సాయిబాబా లీలని తీయాలని వచ్చారు మా ప్రొడ్యూసర్లు 10 మంది, చెట్టి గారు 10 మంది, సంగారెడ్డి వాళ్ళందరూ, సంగారెడ్డి, జోగిపేట, మెదకు, బుధేరా చౌరస్తా, రాజంపేట, కంకోలు వాళ్ళు 10 మంది ప్రొడ్యూసర్లు నాకు వచ్చారు.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
సో ఇలాగా కొంతకాలం ముగిన తర్వాత నాకు డైరెక్షన్ వచ్చింది చెప్పా కదా.
యాహ్!
ఈ 10 మంది ప్రొడ్యూసర్ని తీసుకొని సీఎం గారి దగ్గరికి వెళ్ళాను నేను,
హ్మ్.
సీఎం ఛాంబర్కి తీసుకెళ్ళా వాళ్ళు 10 మందిని.
హుహు.
అప్పుడు బాగా క్లోజ్ కదా ఎన్టీఆర్తో.
హ్మ్.
ఇంకా చాలా ఉన్నాయి అనుభవాలు నాకు.
ఆ! ఓకే.
డైరెక్ట్ నాకు కారు పంపించేవాడు సీఎం గారు ఆయనతో మాట్లాడటానికి ఛాంబర్కి, ఆయన సీఎం ఛాంబర్కి.
ఆ! హుహుహు.
అలాగా వీళ్ళు తీసుకెళ్ళా మా ప్రొడ్యూసర్ని.
హ్మ్.
తీసుకెళ్ళగానే ఎన్టీ రామారావు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఉంటుంది కదా ఒకటి, దాని లోపలికి వెళ్ళగానే క్లోజ్ the door అన్నాడు గేట్లో ఎన్టీఆర్ గారు.
హ్మ్.
నేరుగా లోపల పెద్దది కదా హాలు, దీనికి 10 రెట్లు ఉంటుంది ఆయన కూర్చుని ఛాంబరు.
హుహు. ఆ!
ఆ 10 మంది గుంపు వచ్చారు. రాజుగారు ఎవరి గ్యాంగ్ అంతా అన్నాడు. సార్ ప్రొడ్యూసర్లు సార్, నాతో సినిమా తీయాలని వచ్చారు సార్.
ఆ! హ్మ్.
ఏ మిస్టర్ కమ్ here, ఏం చేస్తావు అన్నాడు. ఏ నేను సంగారెడ్డి తహసీల్దార్ అయ్యా. ఆ జనం డబ్బు బాగా, జనం సొమ్ము బాగా తిన్నావా, జనం ప్రజల సొమ్ము బాగా తిన్నావా సినిమా తీయడానికి?
ఆ!
అయ్యా అట్లేం చేయలేదు అయ్యా, నా డబ్బులు అయ్యా. ఓకే నువ్వేం చేస్తావయ్యా? అట్లా వాళ్ళందరూ చెప్పారు, ఏ ఏ పనులు చేసేది, వ్యాపారాలు, డబ్బులు ఎలా వచ్చింది చెప్పారు.
చెప్పారు. హ్మ్.
ఆ తర్వాత మా రాజుగారు మా శిష్యులు కదా, వారు కాక ఎవరు చేస్తారు?
హ్మ్. హ్మ్.
నెంబర్ 1 టెక్నీషియన్, ఆయన ఎవరిని మోసం చేయడు.
హ్మ్.
మోసం చేస్తే మీరు చేయాల్సిందే, తేడా వస్తే ప్రాణం తీస్తామనుకుంటున్నారు. ముందు డబ్బు బ్యాంక్ చేసి అప్పుడు తీయండి, కుర్రాడు జీవితం నాశనం అయిపోతుంది మీరు చేయకపోతే అని చెప్పారు.
హ్మ్. అబ్బా! Super sir. Nice.
చెప్పారు. Thank you sir అని చెప్పాను.
నిజంగా.
తర్వాత నేను మళ్ళీ ఆయన పిలవడానికి వచ్చా మన ఓపెనింగ్కి. ఓపెనింగ్ పిలిస్తే రాజుగారు నేను రాను అన్నారు. అదేం సార్ మీరు రాకపోతే విశ్వనాథ్ గారు రావట్లా, మీరు రావట్లా, ఎలా సార్ రాకపోతే అన్న.
హ్మ్.
రాజుగారు నేను రావడం మానేశాను కదా అన్నారు. మీరు దేవి ప్రసాద్ పిక్చర్కి వచ్చారు కదా మొన్న అన్న.
హ్మ్.
ఆ రోజు చెప్పామండి నీకు రామని, నేను రాను. ఎలా సార్ అన్న. నేను అందరికి ఫోన్ చేసి చెప్తా, నీ దగ్గరికి వెళ్ళమని ప్రొడ్యూసర్ మన వాళ్ళందరికీ నేను చెప్తా అని అందరికీ ఫోన్ చేసి చెప్పాడు.
హ్మ్. ఓకే.
మా రాజుగారి పిక్చర్కి వెళ్ళండి మీరని.
హుహుహు.
నా సినిమాకి అందరూ వచ్చారు, సినిమా ఫీల్డ్ మొత్తం వచ్చారు మన రికార్డింగ్కి.
ఓకే. హుహుహు.
అలాగా జరిగింది. సో ఇలాగా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర చేయటం వల్ల నేను తెలిసా మీడియాలో.
యాహ్!
లేకపోతే నేనేమైనా తెలుస్తాను, మనకేముంది. మనం చేసిన పిక్చర్లు కబీర్ దాస్ హిట్ అయింది బాగా, స్వర్గం ఆళ్ళ చిన్నపిల్లల పిక్చర్ దీక్ష బాగుంది, కానీ అది గవర్నమెంట్ పిక్చర్, 20 lakhs తీసాం, దానికి అవార్డు కూడా వచ్చింది.
యాహ్! హుహుహు. హ్మ్.
కానీ అది మనకి నాకు పేరు ఎట్లా వస్తుంది రాదు కదా, రిలీజ్ అవ్వదు, that is not for public release అవ్వలేదు.
యాహ్! హుహు.
ఇంకో పిక్చర్ ఒకటి తీశాను హైకోర్టు కేసు మీద, హైకోర్టులో జరిగిన కేసుని యథాతథంగా తీశాను.
హుహు.
అది జనం చూడలే,
ఓకే.
అంతగా చూడలే. అందువల్ల 3 సినిమాలు అట్లా ఉన్నాయి, 4 సినిమా సగంలో ఆగిపోయింది.
హ్మ్.
ఇక నేను సీరియళ్ళు చేశా అన్నిటికీ, చెప్పా కదా, జెమినీలో శ్రీ సరస్వతి వైభవం, ఇండియాలో నాదొకటే ఉంది, సరస్వతి మీద ఇంకెవరూ లేవు, నాదొకటే ఉంది.
యాహ్! హ్మ్. సరస్వతి దేవి మీద. ఓకే. హ్మ్.
అలాగే SVBC శ్రీ సూర్య భగవాన్ నాదొకటే ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ అలాగా కబీర్ దాస్ నా picture, it is the only picture approved by Kabir Bhatt head.
హ్మ్. okay.
So ఇలాగా అలాగా అనేక కారణాల వల్ల, ఇన్సిడెంట్స్ వల్ల, కోఇన్సిడెంట్స్ వల్ల, ఫ్రెండ్స్, నిర్మాతలు, దర్శకులు వాళ్ళందరి సహకారంతో ఆశీస్సులతో ఈ మాత్రమైనా చేయగలిగాను.